Hi guys, welcome back to our channel Kiara's World. How are you all? మేమైతే చాలా బాగున్నామండి, మీరు కూడా అంతే బాగున్నారు అనుకుంటున్నాను. సో ఇక్కడైతే Kiara బేబీకి 5th month complete అయింది. సో 5th month complete అయింది కాబట్టి ఏదో ఫోటోషూట్ చేద్దాము అనుకున్నానండి. ఏదో సింపుల్గా ప్లాన్ చేశాను నేను ఇక్కడ. సో ఇక్కడ Kiara బేబీకి 5th month baby photoshoot చేద్దాం అనుకున్నాను. మనం ఒకటి అనుకుంటే అక్కడ ఇంకోటి జరిగితే మనం చాలా డిసప్పాయింట్ అవుతాం కదా. సో నేను కూడా అలానే డిసప్పాయింట్ అయ్యాను ఇక్కడ. సో నేను ఏదో అనుకుంటే ఇక్కడ ఏదో జరిగిందండి. అసలు నేను ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు ఈ 5th month photoshoot. So నేను ఇలా ఎందుకు అంటున్నానో మీకు అర్థం కాకపోవచ్చు. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది నేను ఇలా ఎందుకన్నానో. అండ్ ఈ ఫ్రాక్ అయితే నేను మీషో నుంచి ఆర్డర్ పెట్టాను. బాగుందా? బాగుంటే కామెంట్లో చెప్పండి. అండ్ ఇలా సింపుల్గా రెడీ చేశాను Kiara బేబీని. సో రెడీ చేసేటప్పుడు అయితే బాగానే ఉందండి. యాక్చువల్గా నేను చేసిన ఫస్ట్ మిస్టేకే అది. ఫస్ట్ Kiara బేబీని రెడీ చేసి తర్వాత డెకరేషన్ ప్లాన్ చేశాను. యాక్చువల్గా ఫస్ట్ డెకరేట్ చేసి తర్వాత Kiara బేబీని రెడీ చేయనుండే నేను. ఇంకా డెకరేషన్ అంటే ఏదో పెద్దగా డెకరేషన్ చేస్తున్నాను అనుకోకండి. ఇక్కడైతే చాలా సింపుల్గా ఇలా 5 రెడ్ బెలూన్స్ హార్ట్ షేప్లో తెచ్చుకున్నాము. సో ఈ బెలూన్స్తో ఇలా 5 చేసి తన రిబ్బన్స్ కట్టి తన చేతిలో ఇద్దాం అనుకున్నాము. బట్ బై మిస్టేక్లీ ఒక బెలూన్ అయితే బర్స్ట్ అయిపోయిందండి. ఇది ఫస్ట్ డిసప్పాయింట్మెంట్. ఇంకా ఎప్పటికప్పుడు అంటే ఇంకా వెళ్ళి తీసుకురాలేము కాబట్టి ఇంకా ఈ 4తోని ఆ 5 నెంబర్తోని అడ్జస్ట్ చేసేద్దామని అనుకున్నాము. ఇలా సింపుల్గా అయితే డెకరేట్ చేసేసాను. అండ్ Kiara బేబీని అక్కడ పడుకోబెడుతుంటే చూడండి ఎలా ఏడుస్తుందో. మేబీ ఆ డ్రెస్ వల్లనో దేని వల్లనో మాకు అర్థం కాలేదు, కానీ చాలాసేపు ట్రై చేసామండి తనని మంచిగా ఫొటోస్ తీయడానికి. కొద్దిసేపు మంచిగా ఉన్నట్టుంటుంది, ఇంకా ఏడుపు స్టార్ట్ చేసేస్తుంది. మేమైతే చాలా ట్రై చేసాం తన ఏడుపు ఆపనీకి, కానీ అస్సలు ఆగట్లేదు, ఏడుస్తూనే ఉంది కంటిన్యూస్గా. ఎలా ఏడుస్తుందో. సో ఇక మేబీ డ్రెస్ వల్ల అయ్యి ఉంటుందనేసి నేనైతే అక్కడి నుంచి ఎత్తుకొని తన డ్రెస్ అయితే చేంజ్ చేసేసాను. ఇంకా ఎప్పుడైతే డ్రెస్ చేంజ్ చేశానో అప్పుడైతే చాలా బాగా ఆడుకుంది. ఇలా అప్పుడు ఆడుకోవచ్చు కదా, మంచి ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకోవచ్చు అనుకున్నాము. నేను ఎందుకు అలా అన్నానో వీడియో స్టార్టింగ్లో ఇప్పుడు అర్థమైంది అనుకుంటా. అసలు నేను అనుకున్నది ఒకటి, ఇక్కడ అయ్యింది ఒకటి. ఒక్క ఫోటో మంచిగా తీసుకోలేదండి, వీడియో కూడా మంచిగా రాలేదు. ఇప్పుడు చూడండి ఎంత మంచిగా ఆడుకుంటుందో బెలూన్స్తోని.
And Kiara baby 5th month baby photoshoot అయితే ఇలా జరిగిందండి. మీకు ఎలా అనిపించింది Kiara baby 5th month baby photoshoot అనేది కామెంట్లో చెప్పండి. అండ్ ఇలాంటి అప్కమింగ్ వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.